ఈ సభ అధ్యక్షులు సర్పంచ్ గారికి, మన విశిష్ట అతిథి అనంతపురం అర్బన్ ఎమ్మెల్యే దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్ గారికి, వేదిక మీద ఉన్నటువంటి జనసేన, tdp, బీజేపీ నాయకులకు మరియు అధికారులకు, ఇక్కడికి విచ్చేసినటువంటి గ్రామ ప్రజలందరికీ స్వాగతం, సుస్వాగతం. మనము గాంధీజీ కలలుగన్నటువంటి స్వరాజ్యం నేడు ఆంధ్రప్రదేశ్లో వచ్చిందని చెప్పి కూడా భావించవలసిన తరుణం ఆసన్నమైంది. ఎందుకంటే మనం చూసాం, ఎప్పుడైతే గ్రామ పరిపాలన బలంగా బలోపేతం అవుతుందో అప్పుడు దేశం కూడా అభివృద్ధి చెందుతుంది. అదే విధంగా ఈరోజు మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఈ రోజు ఎంతో సాహసోపేతంగా ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 3 నెలలైనప్పటికీ ఈ రోజు బడ్జెట్ కేటాయించి దాదాపు గ్రామీణ మౌలిక సదుపాయాల నీటి సంక్షేమం కోసం దాని కింద 49 రకాల పనులు, వ్యవసాయ అనుబంధ పనుల కింద దాదాపు 38 రకాలు, మొత్తం 27 పనులకు ఈరోజు 4500 కోట్లు కేటాయించి ఈ రోజు gramaswarjyam లేదంటే గ్రామాలు అభివృద్ధి చెందాలని మంచి సదుద్దేశంతో ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం, ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఈ రోజు ముందుకు పరిపాలన సాగిస్తూ డబ్బు కేటాయించడాన్ని మనం చాలా గర్వంగా చెప్పుకోవాల్సిన తరుణం ఆసన్నమైంది. మరి ముఖ్యంగా మనం చూసుకున్నాం, ఈ రోజు ఏదైతే గ్రామ పరిపాలన ఉందో గ్రామాల్లో ముఖ్యంగా మౌలిక వసతులు గత ప్రభుత్వం మనం చూసాం, సర్పంచ్ రంగ వ్యవస్థని మొత్తం నిర్వీర్యం చేసి పెట్టింది. డబ్బులైతే కేంద్ర ప్రభుత్వం గాని రాష్ట్ర ప్రభుత్వం కేటాయించినప్పటికీ ఒక పైసా కూడా వాడుకుండేకి సర్పంచులకు అవకాశం లేకుండా చేస్తూ కేవలం లెక్కాచారాలు చూపిస్తూ కుంటి సాకులు చెప్తూ ముందుకు సాగిపోయింది. ఈ రోజు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే తక్షణమే 4500 కోట్లు రిలీజ్ చేసి సర్పంచులు కావచ్చు లేకపోతే గ్రామాలు కావచ్చు బలోపేతం చేసే దిశగా ఈ రోజు ముందుకు ఎన్డీఏ కూటమి సాగుతుంది. ఈ క్రమంలో భాగంగా ముఖ్యంగా మౌలిక సదుపాయాలంటే మనకు గ్రామాల్లో తాగునీరు, మరీ ముఖ్యంగా ఇక్కడ ఏదైతే ఉందో ప్రతి ఇంటికి తాగునీరు కల్పించాలనే సదుద్దేశంతో ఈ రోజు రాష్ట్ర మంత్రి, ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు గొప్ప పథకాలు రచిస్తున్నారు. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ఈ 5 ఏళ్ల కాలంలో ఖచ్చితంగా మౌలిక వసతులన్నీ కూడా గ్రామాల్లో జరిగే అవకాశం కూడా దండిగా ఉంది. అందరూ కూడా ప్రజలందరూ కూడా అర్థం చేసుకోవాలి. కేవలం ప్రభుత్వం వచ్చి 3 నెలలైంది. మనం చూసాం, దాదాపు గత ప్రభుత్వం 13 లక్షల కోట్ల అప్పులు చేస్తూ ఈ రోజు రాష్ట్రాన్ని అంధకారంలోకి నెడుతూ భావితరాల భవిష్యత్తు ఆగమ్య గోచరంగా మార్చింది. ఇటువంటి తరుణంలో ఈ ముఖ్యమంత్రి గారు మన చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారిని అభివృద్ధి బాటలోకి అడుగులేసే విధంగా ముందుకు సాగుతున్నారు. మనకి మరీ ముఖ్యంగా అర్బన్ నియోజకవర్గంలో మనకు ఒకటి మంచి సదావకాశం దొరికింది. ఎందుకంటే మన అనంతపురం అర్బన్ ఎమ్మెల్యే గారు గ్రామీణ నేపథ్యం కలిగిన వ్యక్తి, తను కూడా ఒక గ్రామం నుంచి వచ్చిన వ్యక్తి. ఈ రోజు గతంలో తను చూసాం, ఒక ఎంపీపీగా పనిచేసినప్పుడు దేశంలోనే ఒక మంచి ఎంపీపీ అంటే దాదాపుగా గుర్తింపు తెచ్చుకొని జాతీయ అవార్డు పొందిన వ్యక్తి. అటువంటి వ్యక్తి ఈ రోజు మనకి ఇక్కడ ఎమ్మెల్యే కావడం మన అందరికి కూడా చాలా శుభ పరిణామం. ఈ రోజు ఏదైతే గ్రామ పరిపాలన ఉందో వాటిని బలోపేతం చేసే క్రమంలో ఎమ్మెల్యే గారు తన వంతు పూర్తిగా సహకరించి మనకు ఈ ప్రాంతాన్ని, ఇది మరీ ముఖ్యంగా మనకున్నటువంటి ఏదైతే రూరల్లో మనకున్నటువంటి పంచాయతీలు కావచ్చు, మనకు అర్బన్లో ఉన్నటువంటి కార్పొరేషన్లు కావచ్చు, అభివృద్ధి చేసేకి ముందుకు సాగే ఒక ఉత్సాహవంతుడు యువకుడు. మనమందరం కూడా ఏం సమస్యలు ఉన్నా కూడా ఖచ్చితంగా మన గ్రామీణ అధికారుల దృష్టికి, తర్వాత ఏదైతే మన ఎమ్మెల్యే దృష్టికి తీసుకొని వచ్చి ఖచ్చితంగా అందరం కూడా అభివృద్ధిలో పాలు పంచుకొని ఖచ్చితంగా మన గ్రామాల్ని మెరుగుపరుచుకొని ముందుకు సాగే దిశగా మనమందరం ముడుగులేద్దామని చెప్పి, అడుగులేద్దామని చెప్పి మీకు అందరికీ తెలియజేస్తూ నేను ఈ సదావకాశం కల్పించినటువంటి అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. జై హింద్, జై జనసేన, భారత్ మాతాకి జై.
శాఖలకు సంబంధించి ప్రతినిధులు ఎవరైనా వచ్చుంటే current office, ICDS, health department వాళ్ళు ఒకరొకరు క్లుప్తంగా సమయాభావం.